హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నాను. అండ్ చూసారా నేను ఎంత మంచిగా రెడీ అయ్యాను ఇవాళ. ఈరోజు ఖచ్చితంగా ఒక మంచి స్పెషల్ అయితే ఉందండి. కినరాలో అయితే ఉన్నాను మాధవి గారి దగ్గర. ఆ స్పెషల్ ఏంటి అని మీకు అందరికీ తెలిసే ఉంటుంది. లాస్ట్ టైం కూడా మనం ఒక చిన్న వీడియో అయితే పెట్టాం కదా. So madam, first congratulation and all the best.
Thank you madam.
ఎంత కాంపిటీషన్లో ఇంత ఘనంగా అన్ని కలెక్షన్ పెడుతున్నారు మీరు. లాస్ట్ టూ ఇయర్స్ ముందు నుంచి మనం కొలాబరేట్ అవుతున్నాం మాధవి గారితో, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సో ఇప్పుడైతే ఉన్న షాప్ అసలు సరిపోవట్లేదో ఎప్పటి నుంచో చెప్తున్నాము, కాకపోతే ఎక్స్టెన్షన్ కొంచెం టైం పట్టింది అని చెప్పొచ్చు అండి. ఈ సందర్భంగా మనందరికీ కూడా కస్టమర్లకి, శ్రేయోభిలాషులు అందరికీ కూడా ఒక మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు మాధవి గారు అయితే అండి. జూలై ట్వెల్త్ నుంచి ఎయిటీన్త్ వరకు వారం రోజుల పాటు ఈ హవా కొనసాగుతుంది కిన్నెర పట్టు సారీస్ లో. సో ఆఫర్స్ మామూలుగా లేవు. దట్టు కూడా పస్మినా సిల్క్ మేడము, పస్మినా సిల్క్ ఇంత ఇంత ప్రైస్ పెడుతున్నాను అని నాకు చెప్తారు. చిన్న హింట్ ఇచ్చారంతే, మేడం ఫస్ట్ ఫస్ట్ నాకు ఒకసారి పక్కన పెట్టండి మీరు అని చెప్పాను. సో వెంటనే ఇంక శారీ కూడా కట్టుకొని వచ్చారండి. చాలా బాగుంది పస్మినా. ఈ శారీ మార్కెట్లో six thousand five hundred rupees, seven thousand, eight thousand ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అండ్ ప్లేసెస్ బట్టి ఉంది అనమాట. ఇప్పుడు మీకు ఇస్తున్న offer only four thousand five hundred rupees మాత్రమే. ఛాలెంజింగ్ ప్రైస్, ఎవ్వరు కూడా ఇవ్వరు అండ్ ఎప్పటికీ కూడా రాదు కూడా ఈ ప్రైస్. ఆల్ ఓవర్ శారీ చాలా బాగుంది, అసలు మిస్ చేసుకోవద్దు. ఇక రిమైనింగ్ కలెక్షన్ అంతా మాధవి గారు చెప్తారు. పట్టు శారీస్ లో వెరైటీస్ అయితే చాలా తీసుకొచ్చేసారండి మాధవి గారు. మీరు చూస్తున్నారు కదా, మొత్తం ఇలా డిస్ప్లే చేస్తాం చూడండి. మీరు చూస్తున్న ఈ శారీస్ అన్ని కూడా రెండు శారీస్ కొనుక్కుంటే four thousand five hundred rupees మాత్రమే. ఒక్క శారీ అయితే two thousand five hundred rupees కు వస్తుంది. ఇవన్నీ కూడా మీకు పవర్ లూమ్ లోనే, బట్ కాకపోతే హెవీగా ఉన్న డిజైన్స్ తో ఉన్న శారీస్ అన్నమాట. ఇవన్నీ ఒకసారి మీరు చూడొచ్చు. కలర్ కాంబినేషన్స్ అయితే అన్ని కూడా ట్రెండింగ్ లో ఉన్నవి. సో అదే పనిగా వన్ వీక్ టెన్ డేస్ అంతా కూర్చొని నేర్పించుకొని తీపించుకొని వచ్చారనమాట. శారీ కాంబినేషన్స్ కూడా ఒక్కసారి అయితే మీరు చూడొచ్చు. అసలు ఆపోజిట్ కాంబినేషన్స్ తో ఈ బడ్జెట్ లో ఆపోజిట్ కాంబినేషన్ అదట్టు కూడా. సో మనకు ఇట్లా ఫుల్ పెద్ద బార్డర్ తో ఉన్న సారీస్ అన్నమాట. కొత్త కొత్త డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయి, అసలు సూపర్ ఉన్నాయి. Four thousand five hundred rupees కి టూ శారీస్ అండి. ఇదైతే పవర్ లూమ్ ఐటమే ఖచ్చితంగా చెప్తున్నారు, ఎందుకంటే వీళ్ళు వీవర్స్ కాబట్టి వీళ్ళు ఏది పవర్ అంటే పవర్ లూమ్ చెప్తారు, హ్యాండ్లూమ్ అంటే హ్యాండ్లూమ్ అని ఖచ్చితంగా చెప్తున్నారండి. ఇదే కాస్ట్ లోనే మనకు హ్యాండ్లూమ్ ఐటమ్ కూడా ఇస్తున్నారండి. ఇది మన ధర్మవరం బ్రొకెట్ శారీస్ అన్నమాట. ఇదంతా కూడా హ్యాండ్లూమ్ ఐటమ్ వస్తుంది. Two thousand five hundred rupees కే ఈ శారీస్ కూడా పెట్టేశారండి. అండ్ ఈ రేంజ్ లో అయితే వందల కొద్ది డిజైన్స్ అయితే ఉన్నాయండి. మీరు చూడొచ్చు, మొత్తం అన్ని డిస్ప్లే చేసాం చూడండి ఒకసారి అయితే. పట్టు శారీస్ లో weight less saris and soft గా ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా మనకు pure three five range pure item ఇది.
Three five range madam, pure item, pure item.
So regular గా మనము త్రీ ఫైవ్ కాస్ట్ ఉన్నది జనరల్ కాస్ట్.
Three five
ఇప్పుడు మనం ఎంత ఇస్తున్నాం మేడం ఓపెనింగ్ ఆఫర్ లో?
two nine ఇస్తున్నాం మేడం.
ఓకే
మళ్ళీ రెండు తీసుకుంటే గిన వన్ ప్లస్ వన్ తీసుకుంటే గిన ఫైవ్ ఫైవ్కి వచ్చేస్తుంది మొత్తం.
ఓకే శారీ చూడండి ఒకసారి అయితే. Weight two nine single sari అయితే two thousand nine hundred rupees.
single అయితే తగ్గిన two nine
రెండు శారీస్ కొంటే five thousand five hundred rupees. ఈ శ్రావణ మాసానికి నిజంగానే చాలా వరకు అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు చూడండి, ఒకసారి నేను చెప్పడం కాదు. సో ఈ ఐటెంలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయని చెప్పేసి డిస్ప్లే చేసామండి.
మొత్తం
నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. వెయిట్ లెస్ ఉంటాయి అండ్ సింగిల్ లేయర్ వేసుకుంటే ఇప్పుడు చాలా బాగుంటుంది. ఈవెన్ ఇప్పుడు మాధవి గారు వేర్ చేశారు కదండి, ఇలా వేసుకున్నా కూడా ఈ శారీస్ చాలా బాగా కనిపిస్తాయండి ఇవన్నీ కూడా.
నెక్స్ట్ అండి పట్టు శారీస్ లో నెక్స్ట్ ఐటమ్ అనమాట. సో రిచ్ బార్డర్ అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ అంతా వీవింగ్ అయితే చాలా బాగుంది చూడొచ్చు. వింటేజ్ కలర్స్ ఉన్నాయి, ట్రెండింగ్ కలర్స్, ఆరెంజ్ కలర్స్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయండి. Four thousand five hundred rupees general గా వర్త్ గల శారీని ఇప్పుడు ఇస్తున్న offer three thousand nine hundred rupees మాత్రమేనండి.
nine hundred
సో వీళ్ళ దగ్గర ఫోర్ ఫైవ్ ఉన్నాయి అంటే మార్కెట్లో ఇంకా ఎక్కువే ఉంటాయండి. ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్ లో కూడా శారీస్ అయితే ఉన్నాయి, మీరు చూడొచ్చు అనమాట. ఇలా ఉంటుంది శారీస్ అన్ని కూడా, అన్ని కూడా సూపర్ ఉన్నాయండి. సో ఒక్కొక్కటైతే నేను ఓపెన్ చేస్తున్నాను కానీ అన్ని చూపిలేము, షాప్కి వచ్చినప్పుడు చూడొచ్చు. సో ట్వెల్త్ నుంచి ఎయిటీన్త్ వరకు ఈ ఆఫర్ అయితే రన్ అవుతుంది. మీకు ఏ రేంజ్ లో త్రీ థౌసండ్ నైన్ హండ్రెడ్ లో కావాలా, two nine లో కావాలా అనేది స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి.
three nine madam ఇది ఇది త్రీ నైన్ రెండు తీసుకుంటే సెవెన్ నైన్ సెవెన్ ఎయిట్ దాంట్లో మళ్ళీ మనం సెవెన్ ఫైవ్కి ఇస్తాం రెండు తీసుకుంటే
మామూలుగా అయితే దాంట్లో రెండు తీసుకుంటే ఓకే, సింగిల్ తీసుకుంటే three thousand nine hundred rupees అండి.
nine hundred.
సింగిల్ డబల్ తీసుకుంటే seven thousand five hundred rupees. So దాంట్లో వెరైటీస్ చూడండి ఒకసారి, అన్ని కూడా rich border, rich colour colour combinations తో ఉన్నాయండి. ఆన్లైన్ ఆప్షన్ ప్రజెంట్ అయితే లేదు.
లేదు మేడం ఇప్పుడైతే.
మేడం ఈ సారీస్ మేడం ఇవన్నీ varieties.
ఈ పైతానీ డిజైన్స్ సెల్ఫ్ బ్రోకెట్ వచ్చినాయి మేడం. ఇది కొంచెం ఇది కొంచెం కాస్ట్లీ అనమాట.
ఓకే
ఇది వచ్చేసి మనకి సింగిల్ వచ్చేసి ఫోర్ ఫైవ్ వస్తుంది, ఆఫర్ ప్రైస్ త్రీ ఫైవ్ వస్తుంది.
ఓకే
రెండు తీసుకుంటే సిక్స్ ఫైవ్ వస్తుంది.
సో ఇప్పుడు మనకు three thousand five hundred rupees single sari, రెండు శారీస్ కొంటే six thousand five hundred rupees.
అవును
ఇట్లా పైథానీ డిజైన్స్ తో సారీ రెగ్యులర్ గాను అలాగే మీకు పైథానీ డిజైన్స్ చాలా బాగున్నాయండి, ఒకసారి చూడొచ్చు. సో ఇవన్నీ కూడా పవర్ లూమ్ ఐటమ్స్ వస్తుంది మేడం మనకు.
అవును మేడం, పవర్ లూమ్ ఉంటుంది, కొంచెం మనము జరీ కాస్ట్లీ వాడు.
జరీ అనేది కాస్ట్ ఇది వాడారంటారు. ఓకే, బాగున్నాయి అన్నీ కూడా. సో రెండు శారీస్ కొంటే six thousand five hundred rupees అండి. వెరైటీస్ చూడండి ఒకసారి, నాకు ఈ బార్డర్స్ బాగా నచ్చాయి. బార్డర్స్ అన్ని కూడా చూడండి ఎంత ఎలివేట్ అవుతున్నాయి అసలు. లైట్ ఆఫ్ చేసి మనం చూస్తుంటే కూడా మొత్తం ఈ ఎలివేషన్ అంతా బార్డర్ అనేది చాలా బాగుందండి. జరీ క్వాలిటీ వాడే కొద్దీ కూడా మనకు రిచ్నెస్, గ్రాండ్నెస్ అనేది తెలుస్తుంది అనమాట. సో సింగిల్ కావాలన్నా మీరు తీసుకోవచ్చు. అండ్ పెట్టుబడులకి ఎలా కావాలి వాళ్ళకి ఇంకా కూడా ఎవ్రీ టూ శారీస్ పైన వెయ్యి రూపాయలు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు తగ్గుతుందండి.
ఈ సెల్ఫ్ మేడం చాలా రిచ్ ఉంది, కంఫర్ట్ ఉన్నాయి.
ఓకే, ఆపోజిట్ కాంబినేషన్ బ్లౌజ్
బ్లౌజ్ చాలా షైనింగ్ ఉంటాయి అన్నమాట. కొంచెం లైట్స్ ఆఫ్ చేసి మరీ చూపిస్తున్నాను చూడండి ఎంత బాగున్నాయి. కంఫర్ట్ అనమాట. మామూలు మీరు పట్టున సిల్క్ కట్టినారు అంత కంఫర్ట్ ఉంటుంది ఇది.
ఓకే, కానీ పసుపునా కూడా చాలా కంఫర్ట్ ఉంది మరి శారీ.
అవును మేడం.
అంటే మేడం అసలు రాసి పెట్టినట్లు పెట్టారు. ఇవేం వెరైటీ మేడం మనకు?
ఇది మామూలు రెగ్యులర్ ప్రైస్. ఇది సింగిల్ వార్ప్ మేడం, ఇది pure item, brocade single warp six five మేము సేల్ చేస్తుండేది.
Pure item single warp కానీ. ఓకే,
కానీ ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఒకటి తీసుకుంటే four nine madam, four nine మాత్రమే.
four nine. Okay, pure item అండి.
ప్యూర్ ఐటమ్,
ప్యూర్ పట్టులోనే సింగిల్ వార్పు అవ్వడం వల్ల ఇది మనకు తక్కువ పడుతుంది కాస్ట్. అలా అని చెప్పేసి మనకు రిచ్గా లేకపోలేదు, రిచ్గా ఉంది కాదు, వెయిట్ అనేది కొంచెం తగ్గుతుంది అనుకుంటా కదా మేడం ఇది.
వెయిట్ తగ్గుతుంది, single warp madam, pure item అని చూడండి, pure item
Okay okay so four thousand nine hundred rupees అండి ఇప్పుడు తీసుకున్నట్లయితే శారీ ఈ వన్ వీక్లో మాత్రమేనండి.
చాలా బాగున్నాయి.
రెగ్యులర్గా అయితే six thousand five hundred rupees.
మరి one plus వన్ తీసుకుంటే గిన ఇంకా కొంచెం తగ్గుతుంది మేడం, నైన్ ఫైవ్కి వస్తుంది వన్ ప్లస్ వన్ తీసుకుంటే గిన.
One week దాటిన తర్వాత నైన్ ఫైవ్కి వచ్చేస్తుంది. ఓకే,
సింగిల్ అయితే గిన మీరు ఫోర్ నైన్ వచ్చేస్తుంది. చూడండి కలర్ చాలా కంఫర్ట్ మేడం, చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర.
స్మూత్గా ఉంది క్లాత్ కూడా. చాలా ఉన్నాయి వెరైటీస్ అన్నీ కూడా.
చూడండి ఒకసారి కాంబినేషన్. ఈ సారీ బాగుంది మేడం, కాంబినేషన్
పర్పుల్ చాలా ఆరెంజ్ పర్పుల్ ఇప్పుడు ట్రెండ్ అయిపోయింది మేడం.
చాలా బాగా వచ్చింది. ఉమ్. అవును, నైస్. అన్ని కలర్స్ బాగున్నాయి.
షైనింగ్ అంతా చాలా బాగున్నాయి.
ఇది కూడా బాగుంటుంది, కాంబినేషన్ బాగుంటుంది.
మన దగ్గర రిపీట్ రిపీట్ మనం వీడియోలో ఏది చూపించడంలో ఉండే స్టాక్లో కానీ మనం ఫిల్టర్ చేసి కొన్నే చూపిస్తున్నాం అనమాట. కొన్ని కొన్ని
అంటే ఇప్పుడు కొన్ని కొన్ని వీవింగ్ అనేది అది లాస్ట్ టైం చూసిన పీసులు ఉన్నాయి కదా మేడం కొన్ని వాటిలో, అంటే మళ్ళీ తెస్తారా వాటిని?
అవును మళ్ళీ తెస్తాను మేడం, తెస్తాను.
మగ్గం దగ్గర ఉంటే బాగా పోయేటివి ఉంటే తెస్తారేమో.
అవును,
ఓకే ఓకే చూడండి ఇవన్నీ కూడా
మనం చూపించడం లేదు ఇంకా మనము, కానీ కొంతమంది చెప్తున్నారు వీడియోలో రిపీట్ రిపీట్గా అవే చూపిస్తున్నారని. ఏ ఒక్కటి రిపీట్ చూపించడంలే మనం, కొత్త స్టాక్ మాత్రమే మనం ఆఫర్స్ పెట్టేస్తున్నాం అప్పుడప్పుడు.
ఫాస్ట్ మూవింగ్ ఉంటే కొత్త స్టాక్ ఆ స్టాక్ మళ్ళీ తెప్పించుకుంటున్నా. ఉమ్. ఓకే.
ఇది ప్యూర్ ఐటమ్ మేడం. ఇది కంచి చిన్న బార్డర్ అనమాట.
ఉమ్.
ఇది మామూలుగా మార్కెట్లో దీన్ని కంచి చిన్న బార్డర్ అంటారు.
ఓకే. ఉమ్.
డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్నీ నేర్పించిన, బుటీస్ మార్చినాను, చిన్ని బుటీస్ ఇట్లాగాని లైక్ చేస్తున్నారు.
ఉమ్. అంటే అంత హ్యాండ్లూమ్ ఐటమ్ మేడం ఇది.
ఇదే మొత్తం ప్యూర్ హ్యాండ్లూమ్ మేడం, పట్టు బై పట్టు. ఇలా చిట్టి బుట్టాస్ వేపించి ఇంకా సెల్ఫ్ కాంట్రాస్ట్.
ఉమ్. ప్రైస్ వచ్చి మేడం సిక్స్ ఫైవ్ ఇది.
ఇది మామూలుగా అయితే నేను అమ్మే సేల్ వచ్చేసి సిక్స్ ఫైవ్ మేడం. ఇప్పుడు వచ్చేసి ఓన్లీ ఈ one week four nine, four thousand four thousand nine hundred single sari తీసుకుంటే.
Four nine? అమ్మా, ఇవన్నీ కూడా అవేనా?
అవును మేడం, డబుల్ శారీసే మేడం. డిఫరెంట్ డిఫరెంట్ నేను మోడల్స్ పెట్టించి కాంట్రాస్ట్ పళ్ళులు, సెల్ఫ్ బుటీస్ అన్ని మోడల్స్ పెట్టించాను.
Four thousand nine hundred rupees.
Nine hundred సింగిల్ శారీస్, రెండు తీసుకుంటే nine thousand five hundred.
రెండు తీసుకుంటే nine thousand five hundred rupees రెండు సారీస్.
ఇది క్లియర్గా చెప్తున్నాము, మీరు కానీ మీరు స్క్రోల్ అయ్యేటట్టు చూడండి. ఎందుకంటే ఆ ఆ చీరలో ఈ బార్డరు, ఈ చీరలో ఆ బార్డర్ అనేసి కలర్స్ పట్టుకొని వచ్చేస్తారు. నాకు స్క్రీన్ షాట్ తీసుకొస్తే ఈజీ అయిపోతుంది. లేదు మళ్ళీ బార్గెన్ లేదు మేడం, టైం వేస్ట్ అవుతుంది.
ఓకే.
ఈ రెండు కస్టమర్లు కొంచెం దృష్టిలో పెట్టుకుని రాదు మేడం, మేము కానీ ఇవ్వలేము.
కానీ ఈ ఆఫర్ అయితే మళ్ళీ మళ్ళీ రాదు. Four thousand nine hundred rupees కంటే బాగుంది.
Six thousand five hundred regular sale మాకు.
నాకు ఒకసారి పక్కన అది బాగుంది చూడండి మేడం, నాకు అది ఆనంద కలర్ బాగుంది.
ఏం మేడం కావాలా? అది తీసుకుందర్లేదు madam.
ఫోర్ nine అంటే ఏం అసలు సూపర్గా ఉంది sari.
Four nine four thousand nine hundred comfort
అది కూడా ప్యూర్ పట్టు.
ప్యూర్. అవును మేడం, పెద్ద కంచి మోడల్ మేడం ఇది.
సూపర్. ఓకే.
దీంట్లో రకరకాలు మనం మీనాకారి పెట్టి ఇచ్చేసినాము, కొన్ని లైన్స్ పెట్టి ఇచ్చేసినాము, కొన్ని కాంట్రాస్ట్ పెట్టించాము, ప్లెయిన్స్ పెట్టించాను, చెక్స్ పెట్టించాను, టెంపుల్ బార్డర్ పెట్టించాను.
ఓకే. ఇవి ఎంత వస్తాయి మేడం కాస్ట్?
ఇది మామూలుగా అయితే గిన నా దగ్గర ట్వెల్వ్ అట్లా నడుస్తుంది మేడం. ఇది రెగ్యులర్ ప్రైస్ వచ్చేసి నైన్ ఫైవ్, ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చేసి six nine madam.
Six thousand nine hundred రూపీస్లో.
అవును, సిక్స్ థౌజండ్ నైన్ నైన్ దాంట్లో మనకి చిన్న కంచి బార్డరే వచ్చేది. అట్లాంటిది మనం పెద్ద కంచి మోడల్ ఇస్తున్నాము. అందులోనూ మళ్ళీ ఆఫర్ వచ్చేసి రెండు తీసుకుంటే గిన పదమూడు వేల ఐదు వందలకి ఇస్తున్నాం మేడం.
టూ సారీస్ కొంటే పదమూడు వేల ఐదు వందల రూపాయలు.
పదమూడు ఐదు వందలకి వస్తుంది.
అంటే దాదాపు ఇరవై వేల గల శారీస్ని మనము పదమూడు ఐదుకే కొనొచ్చు.
రెండు పదమూడు ఐదుకి కొనవచ్చు, రెండు ఇస్తున్నాం, వన్ ప్లస్ వన్ ఇస్తున్నాం.
ఓకే. కంచి బార్డర్లో ప్యూర్ ఐటమ్ అండి ఇది. సో థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి టూ శారీస్, ఒకటైతే six thousand nine hundred rupees అండి.
అక్కడ కానీ
ఇవే కాదు ప్రతి వెరైటీలోనూ నెంబర్ ఆఫ్ శారీస్ అయితే ఉన్నాయండి. అసలు టేబుల్ పైన సరిపోవట్లేదు అని చెప్పేసి కింద కూడా డిస్ప్లే చేస్తున్నాము. ఒకసారి మీరు చూడొచ్చండి.
హలో
మొత్తం అన్ని కూడా కొత్త వెరైటీస్. సో మంచి ఆఫర్ ఇస్తున్నారు.
హలో
ఇప్పుడు నేను చూపించే ఈ శారీస్ అన్ని పెళ్లి కూతురు శారీస్ అనమాట. ట్వంటీ పై ట్వంటీ థౌసండ్ రూపీస్ పైన వర్తి గల శారీస్. ఇప్పుడు ఇస్తున్న offer seven thousand nine hundred rupees అండి. మీరు విన్నది నిజమే, seven thousand nine hundred rupees. అదే రెండు కొంటే పదహైదు వేల ఐదు వందల రూపాయలు.
ఐదు వందలు
సో పెళ్ళిళ్ళు శ్రావణ మాసంలో పెట్టుకున్న వాళ్ళు షాపింగ్ అయితే మాత్రం సో ఒక్కసారి కింద దాకా వచ్చి చూడండి. పెళ్లి కూతురు శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు అన్ని కూడా డిస్ప్లే చేస్తున్నాం చూడండి ఒక్కసారి అయితే. ఆపోజిట్ కాంబినేషన్లో అండ్ ప్యూర్తో అసలు ఇది చూడండి ఒకసారి ఎల్లో. నాకు ఇప్పుడు ఈ హల్దీస్కి ఎంత బాగుంటుంది.
బాగుంటుంది మేడం.
ఈవెన్ రిసెప్షన్స్ కూడా, ఎందుకంటే కాంట్రాస్ట్ వచ్చింది కాబట్టి చాలా బాగుంటుంది శారీ వచ్చేటప్పటికి.
ఇది టిష్యూ బేస్ మేడం, ఇది ఇది brocade, ఇది సేమ్
Tissue base seven thousand nine hundred. Okay, ఇక్కడ వరకు టిష్యూ బేస్, ఇటు సైడ్ అంతా brocade base.
Brocade అన్ని కలిపినాం మేడం, అదే రేట్కే ఇస్తున్నాను అనమాట. pure items
Seven thousand nine hundred రూపీస్లో. ఓకే, కుట్టు బోర్డర్ శారీస్ అండి. మార్కెట్లో ఎంత ఉన్నాయి మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు కిన్నెర పట్టు శారీస్ వాళ్ళు ఇస్తున్నారండి పదకొండు వేల తొమ్మిది వందల రూపాయలకి కుట్టు బోర్డర్ శారీస్. మీరు చూడొచ్చు అనమాట. సో కుట్టు బోర్డర్ చూపించండి మేడం మాకు ఒకసారి. అంటే ప్యూరా కాదా అని ఇప్పటికీ చాలా మందికి డౌట్ ఉన్నాయి.
ఓకే,
మీ దగ్గరకు వస్తే మీరు క్లారిఫికేషన్ ఇస్తారా?
అవును మేడం, కుట్టు శారీస్ వేరే ఉంటాయి.
ఓకే,
లైట్ వెయిట్లో అంటే లైట్ వెయిట్ కాబట్టి ఇది మేము తగ్గిస్తున్నాం మేడం రేట్. ఇది ఇది వచ్చేసి పదకొండు వేల తొమ్మిది వందలకి ఇస్తున్నాం.
పదకొండు వేల తొమ్మిది వందల రూపాయలు సింగిల్ శారీ. రెండు శారీస్ కొంటే ట్వంటీ త్రీ థౌసండ్కి వస్తున్నాయండి కుట్టు బోర్డర్ శారీస్ అయితే. సో దీంట్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఒక్కసారి అట్లా శాంపుల్ చూపించాం కానీ ఇంక పట్టు శారీస్ అన్నీ కూడా ఓపెన్ చేయడం కష్టం అండి. చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి కాబట్టి మేము ఇట్లా డిస్ప్లే చేస్తున్నాము చూడండి ఒక్కసారి అయితే. ఈ కుట్టు బోర్డర్ శారీస్లోనే ఆపోజిట్ బార్డర్ కాంబినేషన్ ఉన్నాయి, సెల్ఫ్ కాంబినేషన్ కూడా ఉన్నాయండి. డిస్ప్లే చేసాం చూడండి ఒకసారి. Eleven thousand nine hundred rupees pure పక్కా ప్యూర్ ఐటమ్ లెవెన్ థౌసండ్ నైన్ హండ్రెడ్కి ఇస్తున్నారండి. అన్ని కూడా పట్టు శారీస్ చూపించాం కదా, పట్టు ఒకటే కాదు ఫ్యాన్సీలో కూడా మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నానండి. ఫస్ట్ ఈ కొత్త షాప్ లో చూస్తే ఈ విధంగా హ్యాంగర్ సిస్టమ్ పెట్టేశారండి. సో ఫ్యాన్సీలో ఉన్న వెరైటీస్ అన్ని కూడా ఇట్లా హ్యాంగ్ అయితే చేసాము. ఇందులో మీకు ఏదైనా ఇలా చూసుకోవచ్చు అనమాట, జస్ట్ విండో షాపింగ్ లాగా ఇలా చూడొచ్చు. సో ఇందులో ఉంది, ఇది కొత్తగా వచ్చింది ఐటమ్. సో దీంట్లో ఏదైనా కలర్ కాంబినేషన్స్ కావాలంటే కూడా వీళ్ళు డిస్ప్లే చేస్తారనమాట. షాపింగ్ అనేది ఈజీగా ఉంటుంది. అలా ఫ్యాన్సీ వెరైటీస్ ఏవైతే వెరైటీస్ ఉన్నాయో అన్ని కూడా ఇట్లా డిస్ప్లే ఉంటాయండి. అండ్ పస్మినా సిల్క్ అండి. పస్మినా సిల్క్ లో దాదాపు ఒక సిక్స్టీ శారీస్ ఉన్నాయి మేడం మన దగ్గర.
ఉన్నాయి మేడం.
సిక్స్టీ శారీస్ అయితే ఉన్నాయండి. Four thousand five hundred rupees మాత్రమే పస్మినా. నెక్స్ట్ వెరైటీ అండి, కుట్టు బార్డర్ శారీస్ లో డబుల్ వార్పు, అలాగే మీకు పట్టు శాతం ఎక్కువ ఉంటది అనమాట ఈ శారీస్ లో అయితే. బేసిక్ గా ఇవన్నీ ఇరవై ఐదు వేల పైన మాటే అండి. కానీ ఇప్పుడు ఇస్తున్న ఆఫర్ మాధవి గారు ఎంత ఇస్తున్నారండి మా కోసము?
ఎంత ఇస్తాం మేడం చెప్పండి?
అంటే నేను చెప్పింది ఇచ్చేస్తారు మీరైతే. మాకు ఒక twenty thousand five hundred twenty five కదా ఇది మామూలుగా. సో మనకు ఫిఫ్టీన్కి ఇస్తానేమన్నా?
ఫిఫ్టీన్ ఎందుకు మేడం, ఇంకా తగ్గిస్తాం మనము.
ఎంత బాగుంది సారీ కలర్.
థర్టీన్ థౌజండ్ నైన్ హండ్రెడ్కి ఇస్తాం మేడం.
అన్ని రాసుకున్నారు పేపర్లో మీరు.
అవును మేడం, మళ్ళీ ఇది మాకు ఈ ఇంతే చెప్పినారు అని కస్టమర్లు చెప్తారు.
వావ్ మేడం, నిజంగానే నేను మొదట్లో పట్టు సారీస్ అంటే ఏదో అనుకున్నాను కానీ సో దీంట్లో ఒక పదివేలు పైన పెట్టామంటే ఎంత బాగున్నాయి మేడం సారీస్ అన్నీ కూడా.
లిస్ట్ రాసేసుకున్నాం మేడం. కంఫర్ట్ మేడం, చాలా బాగుంటాయి లైట్ వెయిట్లో అసలుకి.
బాగుంది అసలు. ఎంత madam? Thirteen thousand nine hundred.
అది thirteen thousand nine hundred madam, సేమ్ మేడం, తగ్గడానికి లేదు మేడం.
రెండు సారీస్ తీసుకుంటే దీంట్లో సేమ్, ఇందులో తగ్గడానికి లేదు.
ఇంకా థర్టీన్ నైన్ పెట్టడమే నేను ఎక్కువ.
ఓకే,
థర్టీన్ నైన్ ఇంకా ఎన్ని తీసుకున్నా థర్టీన్ నైన్.
మీ మగ్గాల అందరూ కొట్లాడతారు మీతో,
అవును మేడం, ఇది మాత్రం గ్యారంటీ మేడం.
ఇంత తక్కువ ఎట్లా ఎట్లా ఇస్తున్నారు మీరు?
కాకపోతే అందరికీ బెనిఫిట్ ఉండాలి, అందరికీ ప్రయోజనం ఉండాలి అనేసి ఇప్పుడు వారం రోజులు మాత్రమే Opening offer madam.
ఇవ్- అంటే వారం రోజులు మాత్రమే opening offer. So varieties అన్ని కూడా చూసారు కదా ఇందాక, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. పెళ్లి కూతురు శారీస్, పెళ్లి షాపింగ్ దగ్గర నుంచి పెట్టుబడుల శారీస్, ఫ్యాన్సీ శారీస్ వరకు అన్ని కూడా కిన్నెరాలో మంచి ఆఫర్ ఇస్తున్నారండి ఓపెనింగ్ సందర్భంగా.
ఇంకా కొన్ని ఉన్నాయి మేడం, ఇంకా చూపించలేకపోతున్నాం madam. Four nine, four five, two five, three five ఇంకా ఇంకా ఉన్నాయి.
okay, ఇంకా బడ్జెట్ లో కూడా ఉన్నాయి శారీస్ అన్ని.
ఇవే పట్టులో కానీ ఇంకా ప్యూర్ ఐటెంలో కానీ మేము ఫోర్ నైన్కే ఇస్తున్నాము.
ఓకే
ఇంకా ఎక్కువ లెంత్ అవుతుంది, ఇంకా చాలా ఉన్నాయి.
ఓకే అలాగే మంగళగిరి శారీస్ అండి. మంగళగిరి శారీస్కి మంచి క్రేజ్ ఉందండి, చాలా మంది ఇష్టపడుతున్నారు. సో వాటిలో కూడా కొన్ని వెరైటీస్ అయితే వచ్చాయన్నమాట. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లో వచ్చాయి. కొత్త కలెక్షన్ అంటే కొత్తది కూడా యాడ్ అయ్యాయండి. ఒకటి రెండు చూద్దాం మేడం ఒకసారి. ఇవన్నీ కొత్తవా మేడం?
కొత్త శారీస్ మేడం ఇవన్నీ.
ఏమైనా ఒక్కొక్క పట్టులో ఒక్కొక్క ఇది ఉంటుంది కదా మేడం. ఎంత బాగుంది చూడండి అసలు. మనం మన పట్టు మన పట్టే, మంగళగిరిది ఒక డిఫరెంట్ ఉంటుంది అంతా కూడా, కాంబినేషన్స్ కానీ ఆ స్ట్రక్చర్ అంతా కూడా డిఫరెంట్గా ఉంటుంది, మీరు చూడొచ్చు అనమాట.
అన్ని మొత్తం మేడం ఒక ర్యాక్. ఇది పట్టు
ఇందులో ఎంత ఇస్తున్నారు మేడం డిస్కౌంట్? ఎంఆర్పీ పైన ట్వంటీ పర్సెంటేజా?
ఎంఆర్పి పైన ప్రతి దాని మీదను మంగళగిరిలో ఇంతవరకు పెట్టలేదు, ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ ఇస్తున్నాం మేడం.
ట్వంటీ
కొన్ని మాత్రమే ఒక్కొక్కసారి పెట్టినాము మిగిలిండే శారీస్. ఇప్పుడు మాత్రం ఫ్రెష్ స్టాక్ తెచ్చి అన్నిటిపైన ఇస్తున్నాను, ట్వంటీ పర్సెంట్ అన్నిటిపైన ఇస్తున్నాను.
అన్నిటిపైన కూడా అబ్బా ఎంత బాగుంది చూడండి అసలు. మంగళగిరి బ్లౌజ్ పీస్ ఇలా వస్తుంది, ఈ కాంబినేషన్ చాలా బాగుంది.
అక్కడ ఉన్నాయి మేడం, ఫుల్ ఫుల్ ఒక ర్యాక్లోను
అక్కడ చూద్దామా? ఓకే,
మొత్తం ఐటమ్ అంతా మీకు
సో మంగళగిరికే మొత్తం ఒక ర్యాక్ కవర్.
మొత్తం ఒక ర్యాక్ అంతా మంగళగిరి ఐటమ్
ఓకే, మంగళగిరి ఐటమ్కి మొత్తం ఒక స్పేస్ అయితే క్రియేట్ చేశారండి. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్స్ అయితే ఇస్తున్నారనమాట మంగళగిరి లవర్స్. దీనికి మనకు ఆపోజిట్లో కావాలన్నా కలంకారీ బ్లౌజెస్ వేసుకోవచ్చు. ఆ బ్లౌజెస్ కూడా కిన్నెరాలోనే అవైలబిలిటీలో ఉన్నాయి. కాటన్లో కావాలన్నా సిల్క్లో కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయి.
మేడం.
వీడియో వీడియో అయితే అంత చూపించేస్తాం కలెక్షన్ అంతా పట్టులో. ఇంకా ఏదో చెప్పబో ఇంకా ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి మేడం కొన్ని.
ఓకే, ఇదే మేడం
మార్కెట్లో దొరికేది మామూలుగా టెస్టెడ్ జరీ అంటే ఇదే మేడం, వేస్తుండే జనాలు వేస్తుండేది ఇది రెగ్యులర్గా అందరూ యూజ్ చేసేది.
రెగ్యులర్గా మేము అందరూ యూస్ చేసే జరీ ఇదా? ఓకే,
కానీ మేము యూజ్ చేసేది ఈవెన్ మన దగ్గర త్రీ ఫైవ్ దాటిన తర్వాత త్రీ ఫైవ్ అమౌంట్ దాటితే ఈ జరీ యూజ్ చేస్తున్నాం మేము.
అంటే ఇది కాపర్ కదా మేడం ఇది?
ఇది వచ్చేసి కాపరు, దీంట్లో గోల్డ్ వస్తుంది, కాపర్ వస్తుంది, సిల్వర్ వస్తుంది. ఇది ఇదంతా కలిపి కాల్ కిలో ఉంటుంది, ఇదంతా ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. కానీ ఇది వచ్చేసి మనకి ఫోర్ ఉంటాయి ఇది దీంట్లో. ఇవి ఇది ఒక్కొక్క రీల ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే, అంటే టూ థౌజండ్ రూపీస్ పడుతుంది.
ఇది మొత్తం కాల్ కిలో, ట్వంటీ రీల్స్ కావాలా.
ఒకసారి నేయడానికి ఎంత కావాలి మేడం ఇది? ట్వంటీ రీల్సా?
అందుకే మేము చెప్తుంటాం జరీ మంచిగా పెట్టాము, జరీ మంచిగా పెట్టాము అని.
అంటే జరీ పెట్టే అంటే ఇలా జరీ వాడిన శారీస్ మన దగ్గర ఉన్నాయి, ఈ జరీ వాడిన శారీస్ మన దగ్గర ఉన్నాయి, దాన్ని బట్టి కాస్ట్ పెడుతున్నారు.
ఇది ఇది ఫైవ్ హండ్రెడ్ జరీ ఉన్నాయి, ఈ జరీ ఉండే శారీస్ ఉన్నాయి. అదే కదా మేడం టిష్యూ బేస్ అంటారు, కాస్ట్ పెడుతున్నాము.
ఓకే,
దీంట్లో మనం కలర్స్ చేంజ్ చేస్తాము, కాపరు, సిల్వర్, గోల్డ్. ఇది ఎక్కువ పెట్టే కొద్దీ రేట్ వస్తుంది. ఇప్పుడు మనం ఏడు వేలు ఎనిమిది వేలు పెడుతున్నాము, ఆ రేట్ వస్తా ఉంది.
ఈ ఐటమ్ అంతా వాళ్ళు రెడీ చేసేటప్పటికి ఆ టైం అంత రేట్ వస్తుంది.
ఇవి ఈ ఐటమ్ వస్తున్నది. ఇప్పుడు ఈ టూ ఫైవ్ లో వచ్చే ఐటమ్ అంతా ఈ జరీ పెట్టేస్తున్నాం అనమాట. అందులోనూ పట్టు అంతే, మంచి క్వాలిటీ పట్టు వచ్చేసి K G six thousand seven thousand ఉండే పట్టు వాడుతున్నాం మనం.
ఇది పట్టు మేడం.
ఇది పట్టు ప్యూర్ పట్టు అనమాట.
ఎక్కడ వస్తుంది మేడం?
ఇది జరీ, ఇది పట్టు. ఓకే.
మనం తక్కువ లైట్ వెయిట్లో కాబట్టి ఈ శారీస్ మనం త్రీ ఫైవ్ ఫోర్ ఫైవ్కి ఇవ్వగలుగుతున్నాం, హాఫ్ కిలో లోపలే ఉంటున్నాయి కాబట్టి.
ఉమ్.
ఇది మార్కెట్లో అందరూ తెలుసుకోలేకపోతున్నారు.
ఉమ్.
ఈ జరీ ఈ జరీ మనము ఈ పట్టు వేస్తున్నాం కాబట్టి మన దగ్గర ఈ కాస్ట్ ఎక్కువ ఉంటుంది అని.
ఉమ్. ఉమ్.
అయినా ఇప్పుడు మార్కెట్లో లేని ప్రైస్ నేను తగ్గించి ఇస్తున్నాను ఈ ఓపెనింగ్ సందర్భంగా.
ఉమ్. ఉమ్.
ఇంకోటి మన దగ్గర బొటిక్ ఐటమ్ కానీ రెడీ కాబోతుంది మేడం.
ఉమ్.
కంచి కాళహస్తి శారీస్ అంటారు కదా, చూడండి
కంచి కాళహస్తి సారీస్ పేరే భలే వైబ్రెంట్గా ఉంది ఇది.
చూడండి.
ఓకే.
మామూలు అయితే అందరూ పెయింటింగ్ కింద నుంచి ఇటు వరకు వేపించేసి రెగ్యులర్ ఐటమ్ అయిపోయింది.
ఉమ్.
ఇప్పుడు మీరు చూడండి, ఇది మేము అవును మేడం.
కొంచెం ఆబ్లిక్ స్టైల్ వేయించారు కొంచెం. ఓకే.
ఇది వచ్చి మీటర్ వచ్చేసి మనకి బయట దొరుకుతుంది ఫిఫ్టీన్ హండ్రెడ్ మీటర్ దొరుకుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ బొటిక్ ఇది బ్లౌజ్ తయారు చేయాలన్నా కానీ మనకి ఒక్క బ్లౌజ్కే మనము ఊరికని రెండు ప్యాచ్లు వేస్తేనే ఐదు వేలు తీసుకుంటున్నారు.
ఉమ్. ఉమ్. చూద్దాం మేడం, సారీ ఓపెన్ చేద్దాం.
శారీ ఓపెన్ చేయండి మేడం, ఫుల్ ఎలా ఉంది చూడండి, ఇలా ఉంటుంది.
చేపించారా మీరు? ఏం Craze madam.
చేపించాను మేడం. ఇది పట్టు నేపించినాను మేడం, ఈ వర్క్ కనే బుట్టీస్ లేకుండా నేపించాను చూడండి.
ప్లెయిన్ నేపించి తర్వాత కాళహస్తి పంపించి డిజైన్ చేపించారా?
ప్లెయిన్ ఇలా నేపించేస్తే డిజైన్ చేపించాను.
ఓకే.
నేను బ్లౌజ్కి కానీ సెట్ చేసినాను చూడండి, బ్లౌజ్కి కానీ ఇవ్వండి చూడండి.
ఓకే. ఉమ్.
మీకు బ్యాక్ సైడ్ ఇది పడుతుంది, హ్యాండ్స్ పర్పస్ కానీ రెండు ప్యూర్ పట్టు పైన.
బాబా బాబా, ప్యూర్ పట్టు పైన నేర్పించారు. అంటే ఇది ఎంత వస్తుంది మనకి మేడం? రెండు వర్కులు కలిసాయి కదా దీంట్లో.
ఈ ఇప్పుడు మనకు ఆఫర్ ప్రైస్ పదహైదు వేలకి ఇస్తున్నాను మేడం. ఇది ప్యూర్.
ప్యూర్లో పదహైదుకి ఇస్తుంది.
ఇదంతా మీరు వా వాసన చూడొచ్చు, స్మెల్ చూడండి, పాల స్మెల్ మొత్తం.
ఉమ్, ఉమ్.
హ్యాండ్ రియల్ కలంకారీ మేడం ఇది, ఇలా ఉంటుంది.
బా, మామూలుగా క్రియేటివిటీ చేయలేదు మీరు.
ఇప్పుడైతే ఇప్పుడు మార్కెట్లో అనంతపూర్లో లేదు మేడం ఇది.
ఉమ్.
ఇంకా తర్వాత అయినా కానీ నన్ను చూసి కాపీ కొట్ మార్కెట్లోకి రావచ్చు. ఇది కొంచెం టైం పడుతుంది, అంత లోపల మన దగ్గర ఉంది బొటిక్ ఐటమ్ అని.
ఉమ్. ఓకే.
ఇలా
ఒకవేళ ఒకవేళ తెచ్చినా కూడా మేబీ ఈ ప్రైస్ ఇవ్వలేరేమో కదా, అంటే పట్టు మీరే నేర్పిస్తారు కాబట్టి శారీ అనేది
ఈ ప్రైజ్ ఇవ్వలేరు మేడం, ట్వంటీ ఫైవ్కి వెళ్ళిపోతుంది. అవును చూడండి ఇలా. మరి ఇక్కడ బుట్టీస్ వేపిద్దామంటే గిన అంత బాగుండదు. సింపుల్గా అది వర్క్ హైలైట్ కావాలంటే మనకి ఇలానే ఉండాలి సింపుల్గా.
ఆల్ ఓవర్ అయిపోతుంది. ఉమ్.
హ్యాండ్ పర్పస్ బ్యాక్ అంతా నెక్ అంతా వచ్చేస్తుంది మేడం.
ఉమ్. నెక్ అంతా వచ్చేస్తుంది.
ఇలాంటి ఐటమ్స్ ఇంకా వచ్చేస్తున్నాయి మేడం.
చాలా బాగున్నాయి మేడం, చాలా అంటే చాలా. అంటే కమింగ్ సూన్ ఇవన్నీ కూడా
లేదు మేడం, ఒక టూ డేస్ అంతే, ఆఫర్ సెక్షన్లో యాడ్ అయిపోతాయి, యాడ్ అయిపోతాయి ఫిఫ్టీన్ థౌజండ్కి ఇది.
ఆఫర్లో యాడ్ అవుతాయి. ఫిఫ్టీన్.
మామూలుగా అయితే గిన ఇలాంటివి కొనాలంటే గిన ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఈజీగా
అబ్బా,
ఆల్ ఓవర్గానే చేపిస్తున్నాను మేడం మొత్తం.
చాలా అంటే చాలా బాగుంది వర్క్. ఈవెన్ దో ఆ శారీ కడితే కూడా లుక్ అనేది సూపర్. ఒకసారి షోల్డర్కి వేసుకొని చూడండి మేడం, మీకు ఎట్లా ఉంటుందో నాకు చూడాలనిపిస్తుంది.
అవునా మేడం?
చాలా బాగుంది. అంటే ఈ థీమ్స్ అన్ని మారుతూ ఉంటాయి. ఇక్కడ రాధాకృష్ణుడు వచ్చిన అట్లా మారుతూ ఉంటాయి అయితే.
అవును మేడం. మీకు ఇట్లాంటివి వద్దు బొమ్మలు ముస్లిమ్స్ కోసం అనేసి ఓన్లీ ఇవి ఫ్లవర్ డిజైన్స్ కానీ పెట్టిస్తున్నాను మేడం. ఇలా వచ్చేస్తుంది చూడండి, ఇలా
నైస్ మేడం, బాగుంది.
హ్యాండ్ పర్పస్ అంతా వస్తుంది. ఒక బ్లౌజ్కే హ్యాండ్ పర్పస్ అవన్నీ తీసుకుంటే స్మూత్లో నేర్పించినాను మేడం.
పట్టు కూడా పట్టు కూడా ఎంత బాగుందో చూడండి అసలు.
పట్టు బై పట్టులో చూడండి,
నైస్. మొన్న ఇంత ఆఫర్లో ఇంత తక్కువలో ఎలా ఇవ్వగలుగుతున్నాం అంటే జరీని బట్టి కాస్ట్ ఉంటుంది, క్లారిటీగా చెప్పేస్తున్నారు. ఇందులో హైడ్ అండ్ సీక్ అయితే ఏం లేదనమాట. సో ప్యూర్ పట్టు మనం ఎయిట్ థౌసండ్ నైన్ థౌసండ్ ఇవి పెడుతున్నాము అంటే దానికి జరీ అనేది క్వాలిటీ పెడుతున్నాము, ప్యూర్లో వస్తుంది. అది హ్యాండ్లూమ్ అయితే ఒక రేట్ ఉంటుంది, పవర్ లూమ్ అయితే ఒక రేట్ ఉంటుంది. సో ఇక్కడైతే ఎలాంటి మ్యానిపులేషన్ లేదు, అలాగే ఒకటి చెప్పి ఒకటి చేస్తున్నారు అనేది లేదు. క్లారిటీగా ఇవాళ వీడియోలో చెప్పాలనుకున్నారు అనమాట మాధవి గారు అయితే. ఈ- ఈ కలెక్షన్ తీసుకోవడానికి కానివ్వండి, మొత్తం చాలా వరకు గ్రౌండ్ వర్క్ అయితే చేశారనమాట. మంచి మంచి శారీస్ అయితే మీ అందరి కోసం తీసుకోవడం జరిగింది. ఈ ఆఫరింగ్ సందర్భం లైక్ ఈ ఓపెనింగ్ సందర్భంలో ఈ ఆఫర్స్ అందరూ కూడా యూటిలైజ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. అలాగే ఫ్యాన్సీ వెరైటీస్ లో కూడా మంచి వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఫస్ట్ అయితే ఈ వన్ వీక్ సేల్ అయిన తర్వాత నెక్స్ట్ వన్ వీక్ తర్వాత మనం మళ్ళీ ఒక మంచి వీడియో చేద్దాం ఫ్యాన్సీ ఫ్యాన్సీ శారీస్ పైన అయితే. ఫ్యాన్సీలో ఇచ్చారా మేడం?
చెక్స్ ఫ్యాన్సీలో వచ్చేసి ఇవన్నీ ఇలా ఇవి ఫిఫ్టీ శారీస్ ఉన్నాయి మేడం. ఇది త్రీ ఫైవ్కే ఇస్తున్నాను అనమాట ఈ ఓపెనింగ్ సందర్భంగా.
ఇది మనం ఫోర్ ఫైవ్ ఉంది కదా?
ఫోర్ ఫైవ్ ఉంటుంది.
ఓకే, ఇది కొత్త ఐటమ్.
ఇది వచ్చేసి టూ నైన్కే కొత్త ఐటమ్. దీంట్లో కానీ ఓ ఫిఫ్టీ శారీస్ ఉన్నాయి.
ఓ సూపర్
మామూలు ఐటమ్ అన్ని ఫ్యాన్సీ చాలా బాగుంది మేడం.
మేడం, ఇది చాలా బాగుంది మేడం.
కలర్ కాంబినేషన్
నేను మొదట్లో ఇది ఇది చూస్తుంటే ఇదే తీసుకున్నాను, చాలా బాగుంది శారీ, సూపర్గా ఉంది.
బాగుంది మేడం, కంఫర్ట్ ఉంటుంది, బాగుంది.
సో ఇలాంటి శారీస్ ఎవ్వరు మిస్ అవ్వద్దు అనుకుంటున్నా. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, గట్టిగా చెప్తున్నాను, ఆఫర్స్ మిస్ అవ్వద్దు. Thank you so much for watching.
ఈ వన్ వీక్ తర్వాత ఈ ఆఫర్ ఇయ్యలేము మేడం. మళ్ళీ వచ్చి మీరు ఒక రోజు లేట్ అయింది ఇవ్వండి, లేట్గా వచ్చినాం అనొద్దండి, ఇవ్వలేము వేదన అదే.
Veda గారు చూస్తాము మిమ్మల్ని అంటే నీ పాపం ఏం టైలర్ మేడం డ్రెస్ చేసుకుని. Thank you so much అండి. Bye guys.